Tollywood most eligible bachelor Allu Sirish త్వరలోనే బ్యాచిలర్ లైఫ్‌కి గుడ్ బై చెప్పనున్నారు. ఇటీవలే తాను ఓ అమ్మాయిని ప్రేమించానని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక అక్టోబర్ 31న హైదరాబాద్‌లో అల్లు అరవింద్ ఇంట్లోనే అల్లు శిరీష్ నయనికల ఎంగేజ్‌మెంట్ గ్రాండ్‌గా జరిగింది. ఈ ఈవెంట్‌కి సినీ ప్రముఖులు, బంధువులు, సన్నిహితులు అటెండ్ అయ్యారు. మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ గారు, రామ్ చరణ్, ఉపాసన, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి సందడి చేశారు. ఇక తన ఎంగేజ్‌మెంట్ ఫోటోస్‌ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. అల్లు శిరీష్ అలాగే నయనికతో తన లవ్ స్టోరీని బయటపెట్టారు. దాదాపు 2 ఏళ్ల క్రితం తనకు కాబోయే భార్య నయనికను చూశానని హీరో నితిన్ ఆయన భార్య శాలిని కలిసి దిగిన ఫోటోస్‌ని షేర్ చేస్తూ తన లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయిందో చెప్పాడు శిరీష్. 2023లో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి పెళ్లి చేసుకోగా నితిన్, శాలిని వాళ్ళ పెళ్లికి స్పెషల్‌గా పార్టీ హోస్ట్ చేశారు. ఆ పార్టీకి శాలిని బెస్ట్ ఫ్రెండ్ అయిన నయనిక కూడా అటెండ్ అయింది. మొదటిసారి నేను నయనికను అక్కడే కలిశాను. 2 ఏళ్ల తర్వాత మేము హ్యాపీగా ఎంగేజ్‌మెంట్ చేసుకుంటున్నాము. నా పిల్లలు నా ప్రేమ కథ గురించి అడిగితే వాళ్ళ అమ్మని ఎలా కలిశానో చెప్తాను. నయనిక ఫ్రెండ్స్‌కి చాలా thank you. నన్ను కూడా మీ గ్రూప్‌లోకి తీసుకొని మొదటి రోజు నుంచి దగ్గర చేసుకున్నందుకు. మరోవైపు నితిన్ భార్య శాలిని కూడా అల్లు శిరీష్, నయనిక ఎంగేజ్‌మెంట్ ఫోటోస్‌ని ఇన్‌స్టాగ్రామ్‌లో షేర్ చేస్తూ మీ బ్యూటిఫుల్ స్టోరీలో నేను భాగమైనందుకు సంతోషంగా ఉందని పోస్ట్ చేయగా శిరీష్ రిప్లై ఇస్తూ thank you పెళ్లి పెద్ద అంటూ కామెంట్ చేశాడు. దీంతో ఇప్పుడు అల్లు శిరీష్ లవ్ స్టోరీ కూడా నెట్టింట వైరల్‌గా మారింది. త్వరలోనే అల్లు శిరీష్, నయనికల వెడ్డింగ్ డేట్‌ని అనౌన్స్ చేయనున్నారు.